నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలు. విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా కమర్షియల్ భవనాలు నిర్మించడమే కాకుండా మున్సిపల్ అధికారుల ఆక్యుపేషన్ అనుమతులు లేకుండా వ్యాపార సముదాయాలు ఏర్పాటు చేసి తామేం చేసినా చెల్లుతుందని కొంతమంది బడాబాబులు రెచ్చిపోతున్నారు. రాజాం స్థానిక పాలకొండ రోడ్డులో గల ప్రధాన రహదారికి ఆనుకొని ఐదంతస్తుల షాపింగ్ కాంప్లెక్స్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించి వ్యాపారాలు కొనసాగించడంతో మున్సిపల్ అధికారులు వారిపై చర్యలు తీసుకోవాలని నోటీసులు జారీ చేశారు. దీంతో షాపింగ్ కాంప్లెక్స్ యజమాని అధికారులపై రాజకీయ ఒత్తిళ్లకు గురి చేస్తూ తాను నిర్మించిన వాటికే సరిపడా అనుమతులు ఇప్పించేలా విశ్వ ప్రయత్నాలు చేపడుతున్నారు. అయితే కోట్లాది రూపాయలు విలువ చేసే భవంతులు నిర్మించి నిబంధనలకు సరిపడా షీల్డ్ ఫ్లోర్ ఏర్పాటు చేయకపోవడం ఏంటని అధికారులు మండిపడుతున్నారు. దీంతో అధికారులు నోటీసులు జారీ చేశారు. మరో వారం రోజుల్లో ఉన్నతాధికారుల నిర్ణయం మేరకు చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
బిల్డింగ్ రూల్స్ ప్రకారము GOMS number 119 ప్రకారము టౌన్ ప్లానింగ్ రూల్స్ అమలు చేస్తాం. ఏది కూడా డీవియేషన్ జరగకుండా చూస్తాం. అన్నీ కూడా రూల్ ప్రకారమే చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఈ మధ్యన ఏమైనా?
వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చామండి. ఫస్ట్ నోటీస్ కాబట్టి ఇంకొక ఒక 7 రోజుల్లో ఇంకొక నోటీస్ ఇస్తామండి. 15 డేస్ తర్వాత దాని మీద చర్యలు ఉంటాయి.
ఏం సార్ ఆ బిల్డింగ్ మీద ఏంటి ప్రాబ్లం సార్?
ఆ బిల్డింగు కన్స్ట్రక్షన్ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళు విడిచిపెట్టాలి, కానీ పార్కింగ్ ప్లేస్ ఉంచాలి.
పార్కింగ్ అండి.
వాళ్ళు ఏం క్లోజ్ చేశారు కాబట్టి దానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను స్వయంగానే వెళ్ళి తనిఖీ చేశాను, చూశాను కూడా. అప్పుడే నేను చెప్పాను ఏంటంటే అది వాళ్ళకు ఉండకూడదు, వాళ్ళు వ్యతిరేకంగా కట్టారంటే రూల్స్కి వ్యతిరేకంగా కట్టారు కాబట్టి దానికి నోటీస్ ఇద్దామండి అని చెప్పాను. దాని మీద ఓకే అని మా టీపో గారు చెప్పారు. కాబట్టి ఇంకా 7 డేస్లో ఇంకొక నోటీస్ కూడా జారీ చేయడానికి మేము అనుకుంటున్నామండి. ఎటువైనా సరే డీవియేషన్ జరగకుండా మేము చూస్తామండి. డీవియేషన్ జరిగితే ఎట్టి పరిస్థితులు మేము నోటీసులు సర్వ్ చేస్తాము. దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటాం. సరే.